హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బిగ్ ఫాల్ అయితే మార్కెట్లో మనం చూడటం జరిగింది. Nifty falls below budget day low of twenty four thousand seventy four ఏదైతే ఉందో బడ్జెట్ డేలో అక్కడి నుంచి డౌన్ ఫాల్ అయితే చూడటం జరిగింది. జూలై సెకండ్ తర్వాత అతిపెద్ద ఫాల్గా ఇది twenty four thousand below touch అవటం జరిగింది. ఇక్కడ మనం గమనించినా కూడా ఇక్కడ twenty three thousand nine hundred sixteen, అలా అలాగే లో గమనిస్తే twenty three thousand eight ninety త్రీని టచ్ అవటం జరిగింది టుడే. అలాగే B S E listed companies erase market cap of more than ten lakh crores today for. So ఇక్కడ ఏమైందంటే టెన్ ల్యాక్స్ క్రోర్స్ వరకు బిఎస్సి లిస్టెడ్ కంపెనీస్ లాస్ అవటం కూడా జరిగింది. India volatility index surges fifty percent, ten years benchmark yield slips to lowest levels since two thousand twenty two తర్వాత నుంచి లోయెస్ట్ లెవెల్లోకి స్లిప్ అవటం ten years benchmark yield. Nifty falls below twenty four thousand for the first time since July second నుంచి ఇప్పటికి ఫస్ట్ టైం అనమాట ట్వంటీ ఫోర్ థౌజండ్ బిలోకి వెళ్ళటం. మరిన్ని వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. బేర్ అటాక్ అంటే మార్కెట్ ఫాల్ అవటం వల్ల గ్లోబల్ సెటప్లో కూడా మంత్లీ మెల్ట్ డౌన్ అనమాట, మొత్తం మీద మెల్ట్ అయిపోయిన టైప్లో. జపాన్ వచ్చేసరికి twenty four percent, Taiwan fifteen percent down అయింది. U S hundred falls fourteen percent, U S five hundred tumbles six point three percent down అయింది. అలాగే జర్మనీ వచ్చేసరికి down for seven percent, Italy, Hong Kong, France down over five percent. ఏదైతే అమెరికా రిలేటెడ్గా రెసిషన్ అనేది ఇంకా తగ్గుముఖం పట్టలేదు అనేది ఒకటి. అలాగే జపాన్ రిలేటెడ్గా ఇంట్రెస్ట్ రేట్లు ఇంక్రీజ్ అవటం, మేజర్గా వచ్చేసరికి మనతో సన్నిహితంగా ఉన్న దేశాలు ఇజ్రాయెల్, ఇరాన్ రెండు ఇండియాతో బాగా సన్నిహితంగా ఉండే దేశాలు. ఈ రెండిటి మధ్య యుద్ధ వాతావరణం మెయిన్గా ఈ కాన్సెప్ట్లో మార్కెట్ అయితే కొలాప్స్ అవటానికి మెయిన్ కారణం అయిపోయిందనమాట. ఇక్కడ మనం మేజర్గా గమనించాల్సిన విషయాల్లో global market updates చూడాలి. గ్లోబల్ మార్కెట్ అప్డేట్స్లో గోల్డ్ వచ్చేసరికి నియర్గా రికార్డ్ హై అయితే టచ్ అవటం జరుగుతుంది. రూపీ కూడా ఎట్ రికార్డ్లోకి వచ్చేసింది ఆల్రెడీ. ఇక్కడ వారెన్ బఫెట్ రిలేటెడ్గా చూస్తే ఆయన మోర్ స్టాక్స్ని సేల్ చేయటం జరిగింది లాస్ట్ క్వార్టర్లో. దాని ఎంటైర్ ఆయన లైఫ్ మొత్తం హిస్టరీలో అదర్ క్వార్టర్స్ని గమనిస్తే ఈ క్వార్టర్ ఫస్ట్ క్వార్టర్లో ఆయన సేల్ చేసిన స్టాక్ ఏ క్వార్టర్లోనూ జరగలేదని తెలియజేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా U S ten years treasury yield dives to the lowest since December, December తర్వాత లోయెస్ట్కి రావటం కూడా ఇదే. Yen yen strengthens past one forty five per dollar for first time since January తర్వాత స్ట్రెంగ్తన్ అవటం కూడా జరుగుతుంది. ఇదే కాకుండా Nasdaq future down six percent, అదేవిధంగా నసాడిక్ ఇన్ కరెక్షన్.
అందులోనూ యుఎస్ రెసిషన్లోకి వెళ్ళే ఛాన్స్ కూడా సిగ్నల్ ఇస్తుందని చెప్పి శ్యామ్ రూల్ ట్రిగ్గర్డ్ కూడా తెలియజేయడం జరుగుతుంది. సో ఏదైనా ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. పొరపాటున ఏ చిన్న మిస్టేక్ ఈ యుఎస్ రెసిస్టెంట్ రిలేటెడ్గా ఏ అప్డేట్ వచ్చినా కూడా చాలా భయంకరమైన ఫాల్ అయితే కలుగుతుంది. ఎందుకంటే ఈ ఒక్క రోజులోనే చాలా దారుణంగా పదిహేను లక్షల కోట్లయితే బిఎస్సి రిలేటెడ్ స్టాక్స్లో ఆవిరైపోవటం జరుగుతుంది. సో అంటే ఎంత ఫాస్ట్గా పోతుందనే దానికి ఉదాహరణ అనమాట. నార్మల్గా అయితే చాలా నెలలు సంవత్సరాలు పడుతుంది ప్రాఫిట్ గెయిన్ చేయటానికి, కానీ లాస్ మేకింగ్ రావటానికి మాత్రం విత్ ఇన్ వన్ డేలో ఎంత దారుణమైన లాస్ అయితే జరిగిందో మనం చూస్తూనే ఉన్నాం ఈరోజు మార్కెట్లో. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కొత్తగా ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెడుతూ ఉంటారో చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ మార్కెట్ పడే టైంలో జాగ్రత్త వహించాలి. సో ఇక్కడ సిగ్నల్స్ కూడా యుఎస్ రిలేటెడ్గా ఫైనాన్షియల్ రెసిషన్ వచ్చే సూచనలు కూడా కనబడుతున్నట్టు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు కనుక మనం మార్కెట్ సెల్ ఆఫ్ని కనుక గమనిస్తే ఇండిసెస్లో నిఫ్టీ మెటల్ వచ్చి five point zero two seven percent అయితే డౌన్ అవటం జరిగింది. అదేవిధంగా నిఫ్టీ రియాలిటీ గమనిస్తే four point seven seven percent down అయింది. నిఫ్టీ IT వచ్చేసరికి four point six two percent down అయింది. Nifty P S U public sector undertaker వచ్చేసరికి four point two nine percent అయితే డిక్లైన్ అవటం జరిగింది. Metal, realty, I T and P S U indices, ఈ four indices are the top losing indices అనమాట మనకి, falling more than four percent each. ప్రతి ఒక్క ఇండిసీస్ కూడా మెటల్, రియాలిటీ, IT, PSU రిలేటెడ్గా ప్రతి ఒక్క indices four four percent above అయితే ఈరోజు ఫాలో అవటం జరిగింది. మార్కెట్లో ఫుల్ సెల్ ఆఫ్ అయితే కనబడింది. Savita oil and technologies buyback అయితే ఆఫర్ చేయడం జరిగింది. ఈ Buy back వచ్చేసరికి టెండర్ రూట్లో అయితే టెండర్ ఆఫర్ రూట్లో అయితే జరుగుతుంది. ఫ్లోర్ ప్రైస్ వచ్చేసరికి four sixty five rupees per share ఉంది via tender offer. Buyback worth వచ్చేసరికి thirty six point forty five crores, face value ఉన్నది two two rupees per share face value. అలాగే లిస్టింగ్ వచ్చేసరికి బీఎస్సీ ఎన్ఎస్సిలో ఉంది. లాస్ట్ డేట్ బై షేర్స్ వచ్చేసరికి August fourteenth, recorded date August సిక్స్టీన్త్గా mention చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి టాటా గ్రూప్కు సంబంధించి twenty seven thousand crores semiconductor assembling రిలేటెడ్గా, అలాగే ఉద్యోగాలను సృష్టించేటట్టు అస్సాం రిలేటెడ్గా సదుపాయాన్ని భూమి పూజ కార్యక్రమానికి హాజరైన వారిలో అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వా శర్మ మరియు టాటా సన్ చైర్మన్ ఎన్ చంద్రశేఖర్ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. semiconductor రిలేటెడ్గా ట్వంటీ సెవెన్ థౌజండ్ క్రోర్స్ అయితే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయనున్నారు. ఈ సంవత్సరం అంటే two thousand twenty four February మంత్లో భారత ప్రభుత్వం, మన ఇండియన్ గవర్నమెంట్ ఒక ప్రతిపాదనను ఆమోదించినట్లుగా టాటా సంస్థ వాళ్ళు ప్రకటించడం జరిగింది. టాటా ఎలక్ట్రానిక్స్ ద్వారా అత్యాధునిక గ్రీన్ఫీల్డ్ semiconductor అసెంబ్లింగ్ మరియు పరీక్షను నిర్మించడానికి అస్సాంలో సౌకర్యం ఉన్నట్టుగా ప్రకటించడం జరిగింది. దీని వ్యయం లక్ష ఇరవై ఏడు వేల కోట్లు మరియు ఈ ప్రాజెక్ట్ ద్వారా ఈ ప్రాంతంలో ఇరవై ఏడు వేల ప్రత్యక్ష మరియు పరోక్ష ఉద్యోగాలు లభిస్తాయని కూడా తెలియజేయడం జరిగింది. అంచనా వేస్తున్నారు. అంటే ఇరవై ఏడు వేల ప్రత్యక్ష మరియు పరోక్ష ఉద్యోగాలు లభిస్తాయని అంచనా వేయడంతో పాటు ఇక్కడ వ్యయం వచ్చేసరికి లక్షా ఇరవై ఏడు వేల కోట్లుగా పరిగణ. New rules coming to effect. ఎప్పటి నుంచి Fast Tag రిలేటెడ్గా కొత్త నిర్ణయాలు ఏవైతే నియమాలు అమల్లోకి వస్తాయని చెప్తుంది. ఐదు సంవత్సరాల కంటే పాత Fast Tag భర్తీ చేయాలి. ఏదైతే ఓల్డ్ ఉంటాయో వాటిని భర్తీ చేయవలసి వస్తుంది. మూడు సంవత్సరాల క్రితం జారీ చేయబడిన Fast Tag కోసం కేవైసీ అప్డేట్ అవసరం. ఏదైతే మూడు సంవత్సరాలు అయిందో వాళ్ళకి కేవైసీ కంపల్సరీగా అప్డేట్ చేసుకోవాలి. వాటి సమ్మతి కోసం టార్గెట్ తేదీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఆ తేదీ వచ్చి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లోపు, అంటే ఈ సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటి లోపు కనుక మూడు సంవత్సరాల క్రితం జారీ చేసి Fast Tag ఎవరికైతే ఉంటుందో వాళ్ళు కంపల్సరీ కేవైసీ అప్డేట్ చేసుకోవాలి. జారీ చేయబడిన అన్ని ట్యాగులను తప్పనిసరిగా ప్రత్యేకమైన విఆర్ఎన్ మరియు చాసిస్ నెంబర్కు లింక్ చేయబడి ఉండాలి. ఏదైతే చాసిస్ నెంబర్ ఉంటుందో వాటికి సంబంధించి కానీ విఆర్ఎన్ నెంబర్కి లింక్ చేసి కంపల్సరీగా కొత్తగా జారీ చేసేవి కూడా ఉండాలి. విఆర్ఎన్ వచ్చేసరికి తొంభై రోజుల లోపు అప్డేట్ చేయబడిందని నిర్ధారించుకోవడానికి జారీ చేసే ఉండాలి. అదేవిధంగా విఆర్ఎన్ని అప్డేట్ చేయడంలో విఫలమైతే జారీ చేసేవారు అలాంటి ట్యాగులను హాట్ లిస్టుకు తరలించాలి. ఏదైతే హాట్ లిస్ట్ ఉంటుందో వాటికి సంబంధించి తరలించి వేయాలి వెంటనే. మొబైల్ నెంబర్తో అనుసంధ అనుసంధ అనుబంధించబడిన తగిన కేవైసీని నిర్ధారించడానికి జారీ చేసేవారు రీకేవైసీ ప్రక్రియ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి చేయాలి. ఖచ్చితంగా రీకేవైసీ తీసుకున్న దగ్గర నుంచి ఎవ్రీ త్రీ ఇయర్స్కి మాత్రం కంపల్సరీ రీకేవైసీ అయితే Fast Tag రిలేటెడ్గా చేయాలని అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. కొత్త నియమాలు అమల్లోకి వస్తున్నాయి. మనకున్న కొత్త పాలసీల నిబంధనల ప్రకారం ఏవైతే మనం తీసుకుంటామో ఈ పాలసీల్లో కొత్తగా బీమా పాలసీల రద్దు కోసం నిబంధనలు ఉన్నాయి. వీటి ప్రకారము ఏ రిఫండ్లు అయితే మనం ఆశించవచ్చు, ఏవైతే బాగుంటుందనే దాని మీద ఒక న్యూస్ అయితే రావటం జరిగింది. కొత్తగా ఐఆర్డిఏఐ మార్గదర్శకాల ప్రకారం పాలసీదారులు తమ కాల వ్యవధిలో ఏదైతే టర్మ్ ఉంటుందో ప్రీమియం పేయింగ్ టర్మ్ ఎప్పుడైనా తమ బీమా పాలసీలను బీమా సంస్థకు ఏడు రోజులు వ్రాతపూర్వక నోటీసు అందించడం ద్వారా రద్దు చేసుకునే వెసులుబాటును కలిగి ఉంటారు. ఏదైతే సెవెన్ డేస్ పీరియడ్ ఉంటుందో ఆ పీరియడ్ మనం సంస్థకు రాసిన ఏడు రోజుల్లోపు మనం రద్దు చేసుకునే వెసులుబాటు ఉంటుంది. Insurance Regulatory and Development Authority of India I R D A I అంటే ఇది ఇన్సూరెన్స్ కంపెనీలు అన్నింటినీ అండర్టేక్ చేసుకుంటూ ఉంటుంది, దీని కింద నడుస్తూ ఉంటాయి. ఇటీవల రిటైల్ పాలసీ హోల్డర్లు తమ బీమా పాలసీలను నిర్వహించుకునే విధానాన్ని మార్చే సర్క్యులర్ను జారీ చేసింది. ఏదైతే ఇన్వెస్టర్స్ పాలసీ హోల్డర్స్ ఉంటారో రిటైల్గా మన మనలాంటి వాళ్ళు వాళ్ళల్లో తీసుకున్న పాలసీ విధి విధానాలను వాళ్ళకి తగ్గట్లుగా ఇన్వెస్టర్స్ పాలసీ హోల్డర్స్కి తగ్గట్టుగా సర్క్యులర్ని అయితే జారీ చేయడం జరిగింది. ఇందులో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ కొత్త రెగ్యులేషన్ పాలసీ హోల్డర్లు తమ బీమా పాలసీ పాలసీ వ్యవధిలో ఎప్పుడైనా స్పష్టమైన రిఫండ్ స్ట్రక్చర్తో రద్దు చేసుకోవచ్చు. అంటే వీళ్ళకి సరెండర్ చేసినప్పుడు స్పష్టమైన రిఫండ్ అనేది స్ట్రక్చర్తో కూడిన న్యూస్ అంటే రెగ్యులేషన్ అయితే ఐఆర్డిఐ తీసుకొచ్చింది. ఈ రద్దు ప్రక్రియ ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం. కొత్త ఐఆర్డిఏ మార్గదర్శకాల ప్రకారం పాలసీదారులు ఇప్పుడు బీమా సంస్థకు ఏడు రోజుల వ్రాతపూర్వక నోటీసును అందించడం ద్వారా వారి కాల వ్యవధిలో ఎప్పుడైనా తమ బీమా పాలసీలను రద్దు చేసుకునే వెసులుబాటు కలిగి ఉన్నారు. ముఖ్యంగా పాలసీదారులు తమ నిర్ణయానికి ఎలాంటి కారణాలు అందించాల్సిన అవసరం లేదు. ఎవరైతే పాలసీదారులు ఉంటారో వాళ్ళు కారణం చెప్పాల్సిన పని కూడా లేదు. వాళ్ళు వన్స్ కనుక డిసైడ్ అయ్యి పాలసీని రద్దు చేసుకోవాలంటే రద్దు చేసుకోవచ్చు, సరెండర్ చేయాలంటే సరెండర్ చేసుకోవచ్చు. దానికి నిర్దిష్టమైన మొత్తాన్ని అయితే అందించడానికి కూడా రెగ్యులేషన్స్ అయితే తీసుకురావడం జరిగింది. దీనికి ఉదాహరణగా కూడా Go Digital Insurance chief compliance officer Rasika Kuber మాట్లాడుతూ కొత్త నిబంధనలు ఎక్కువగా వినియోగదారుల సాధికారత దిశగా మారడాన్ని సూచిస్తున్నాయి. పాలసీదారులు ఇప్పుడు తమ బీమా పాలసీల గురించి నిర్బంధ రద్దు నిబంధనలతో ముడిపెట్టుకుంటూ నిర్ణయాలు తీసుకోవచ్చు. వాళ్ళకి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే సరెండర్ చేసేటప్పుడు ఖచ్చితంగా మాత్రం లాస్ అనేది మాత్రం పాలసీ హోల్డర్స్కే ఉంటుంది. ఖచ్చితంగా మనం ఏ ఇన్సూరెన్స్ తీసుకున్నా అప్ టు టర్మ్కి కడతామనుకున్నప్పుడు మాత్రమే పే చేసుకోవటంలో మనకి వెసులుబాటు ఉంటుంది. ఎందుకంటే వచ్చే రిటర్న్ కూడా అలాగే ఉంటుంది. గ్యారంటీడ్ రిటర్న్స్ అంటారు వీటిని. ఖచ్చితంగా స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా, మ్యూచువల్ ఫండ్ రిలేటెడ్గా వెరీ హై హై రిస్క్ కాంపోనెంట్స్తో కూడుకుని ఉండదు ఇన్సూరెన్స్లో మనం బయట కట్టేవి. ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే పేపర్లో బాండ్లో మెన్షన్ చేస్తారో ఖచ్చితంగా అదైతే అందుకోవటం జరుగుతుంది. పాలసీ హోల్డర్స్ సరెండర్ చేస్తే ఖచ్చితంగా సరెండర్ వాల్యూ అనేది తగ్గడం జరుగుతుంది. ఎందుకు తగ్గుతుంది? వాళ్ళకి ఇచ్చిన టర్మ్ కన్నా ముందుగానే వాళ్ళు పాలసీని రద్దు చేసుకుంటున్నారు కాబట్టి రద్దు నిబంధనల ప్రకారం రిఫండ్ అనేది గతంతో పోలిస్తే ఇప్పుడు కొంచెం పెరిగినా లాస్ అనేది మాత్రం కంపల్సరీ. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని పాలసీ రద్దు విషయంలో పాలసీదారుడు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అనవసరంగా రద్దు చేసే పరపతి అయితే పాలసీ తీసుకోవాల్సిన నీడు కూడా పాలసీ హోల్డర్కి ఉండదు. సో ఎవరైతే కంటిన్యూటీగా ఎంత టర్మ్ అయితే పెట్టుకుంటారో అంత టర్ము మెయింటైన్ చేయగలుగుతారు అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ పాలసీలు తీసుకొని ముందుకు వెళ్ళటం మంచిది. ఐఆర్డిఏ ప్రకారం ఈ రెగ్యులేషన్ తీసుకురావటం వల్ల వినియోగదారులు ఎవరైతే బీమా పాలసీలు తీసుకుంటారో వాళ్ళ చేతుల్లోనే ఎక్కువ నియంత్రణ అందించడం జరుగుతుంది. గతంలో అనుకో ఇలా లేదనమాట. సరెండర్ చేసుకుంటే చాలా తక్కువగా మనకి పేమెంట్ రావటం జరుగుతుంది. కాబట్టి కొత్తగా వచ్చేసరికి వీటి రిలేటెడ్గా ఖచ్చితంగా నిర్దిష్టమైన అమౌంట్ తీసుకునే వెసులుబాటుతో పాటు నిర్ణయం కూడా తీసుకునే వెసులుబాటు కూడా పాలసీ హోల్డర్లకి ఉండటం జరుగుతుందనేది తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కారణాలను అందించాల్సిన అవసరం కూడా, మీరు ఎందుకు క్లోజ్ చేసుకుంటున్నారో అడిగితే మీకు చెప్పాల్సిన అవసరం లేదనే చెప్పే స్థాయిలో ఐఆర్డిఏ రెగ్యులేషన్స్ అయితే తీసుకురావడం జరిగింది. తమ పాలసీలను రద్దు చేసే చేసేందుకు అనుమతించడం ద్వారా మేము తమ బీమా కట్టుబాట్లను సమర్థవంతంగా నిర్వహించే వెసులుబాటును వినియోగదారుల చేతుల్లోకి తీసుకెళ్తున్నట్టుగా కూడా జోడించారు. దీనివల్ల ఏంటంటే పారదర్శకత కూడా పెరుగుతుంది. ఎందుకంటే పాలసీ హోల్డర్ ఇష్టం కాబట్టి పాలసీ క్యాన్సిల్ చేసుకుంటే లాస్ అయినా ప్రాఫిట్ అయినా అతనే బేర్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా లాసే బేర్ చేస్తాడు కాబట్టి అతని చేతుల్లోనే ఈ కొత్త రెగ్యులేషన్ ద్వారా నియంత్రణ అనేది ఉండగలుగుతుంది. సో ఏదైనా సరే ఒక పాలసీని రద్దు చేసుకోవాలనుకున్న ఆలోచన ఉన్నప్పుడు పాలసీ హోల్డర్స్ దానికన్నా పాలసీ తీసుకోకపోవటమే రైట్. ఎందుకంటే మీరు పెట్టిన అమౌంట్లోనే ఇంకా లాస్ అవుతున్నారు. ఎయిట్ పర్సెంట్ నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్తో రావాల్సిన అమౌంట్ను కూడా మీరు four to five percent six percent నిర్దిష్టమైన రిటర్న్స్తో ఇప్పుడైనా కొత్త రెగ్యులేషన్స్ ప్రకారం తీసుకోగలుగుతారే తప్పితే దీనివల్ల ఉపయోగం అయితే ఏమి లేదు. సో ఎవరైనా సరే ఏ పాలసీ కట్టినా నిర్దిష్ట టర్మ్ టైం టైం క్వార్టర్లీ అంటే క్వార్టర్లీలోనే పే చేయండి, హాఫ్ ఇయర్లీ అంటే హాఫ్ ఇయర్లీలోనే ఇన్ టైంలో పే చేసుకోండి, ఇయర్లీ అంటే ఇయర్లీలో పేసుకోండి. చిన్న పొరపాటు వలన ఏ రిస్క్ జరిగినా కూడా మీకు ఇన్ టైంలో పేమెంట్ చేయటం వల్ల ప్రతి ఒక్క రూపాయి మీకు అందుతుంది. సో ప్రతి ఒక్కటి కట్టేవాళ్ళు ఖచ్చితంగా టర్మ్ మొత్తం కట్టండి, ప్రీమియం పేయింగ్ మాత్రం ఫుల్గా తీసుకోండి. ఇది కట్టలేని పరిస్థితి వచ్చి ఒకవేళ ఇబ్బందులు ఎదురైతే బాగా తక్కువ సరెండర్ అనేది రిసీవ్ చేసుకుంటున్నారు కాబట్టి అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఆ సరెండర్లో కూడా వాళ్ళు కట్టిన దాంట్లో మెజారిటీ అమౌంట్ వచ్చే విధంగా మాత్రం ఈ ఐఆర్డిఏ రూల్స్ కొత్తగా నిబంధనల్లో మార్పు చేయడం కూడా జరుగుతుందన్నమాట. సో ఇది వాళ్ళ దృష్టిలో.